KarikalaCholudu ధారావాహిక పదహారవ భాగం. రచన ఎంకే కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. పాండ్యులతో చేయి కలిపిన నెలయన్మార్ను బంధిస్తాడు కరికాలుడు. కరికాలుడి వ్యూహం వల్ల యుద్ధంలో చోళులు విజయం సాధిస్తారు. కరికాలుడు రాజ్యంలో లేని సమయంలో చక్రవర్తి ఇలం చెర్చేన్ని మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. దాంతో అతన్ని సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేస్తుంది మహారాణి. దారిలో అతనికి పాండ్య గూఢచారులు కనిపిస్తారు. ఇక కరికాల చోళుడు ధారావాహిక పదహారవ భాగం వినండి. దూరంలో ఆ గూఢచారులు పరస్పరం సంభాషిస్తున్నారు. వారి మాటలు లీలగా వినిపిస్తున్నాయి. రాజధానిలో కల్లోలమట. యువరాజు తప్పించుకున్నట్ట. అతను ఈ వైపుగా వచ్చినట్లు వార్తలు విన్నాం. ఇంకో గూఢచారి, ఒక యువరాజు మనకేంటి, అతను చనిపోతే చోళ సింహాసనం ఎవరైనా స్వాధీనం చేసుకోవచ్చు. కరికాలుడు వారి మాటలు వింటూ తనలోనే కోపాన్ని నియంత్రించుకున్నాడు. కానీ ధర్మసేన అతని భుజంపై చేయి వేసి అతనికి ఓ సూచన ఇచ్చాడు, ఇప్పుడే బయటపడకూడదు అని. ఆ సమయంలో ఒక బిడ్డ ఏడుపు దూరం నుండి వినిపించింది. ఆ ఊరికి చెందిన ఒక నిరపరాధ మహిళ తన పాపను సముదాయిస్తున్నది. గూఢచారులు అనుమానంతో ఆ వైపు వెళ్లారు. పాండ్య గూఢచారి, ఏదో కదలిక ఉంది, వెతకండి. ధర్మసేన ఉరుకులు పరుగులీడుతున్న తన మనసును నియంత్రించుకుంటూ కరికాలుణ్ణి చెట్టు వెనక్కి నెట్టాడు. ధర్మసేన స్పష్టంగా, యువరాజా, ఈ సమయంలో ఓర్పు ముఖ్యం. మనం ఈ ఊరి ప్రజలకు హాని జరగకుండా తప్పించుకోవాలి. కరికాలుడు తలూపాడు. కాని గూఢచారుల్లో ఒకడు అనుమానంగా వారిని గమనించాడు. అతను కత్తి చేతబట్టి ముందుకు వచ్చాడు. గూఢచారి, ఎవరైనా ఇక్కడ ఉన్నారా? కరికాలుడు శ్వాసను కూడా అదిమి పట్టుకున్నాడు. ధర్మసేన తల వంచి శత్రువుల కదలికలను గమనించాడు. గూఢచారుల కళ్ళు గ్రామ వెలుతురుపడి మెరుస్తున్నాయి. వారు నిశ్శబ్దంగా ముందుకు కదులుతున్నారు. కరికాలుడు, ధర్మసేన ఊపిరి బిగబట్టి చెట్ల వెనకాల దాక్కున్నారు. ఒక గూఢచారి వారి వైపు రావడంతో ధర్మసేన తన కత్తిని బయటకు తీసే ప్రయత్నం చేశాడు.
కానీ అప్పటికి ముందే చీకట్లోంచి కత్తి మెరుపు తడుక్కుమంది. ఆ గూఢచారి అరుపుతో పాటే నేలకూలాడు. మిగతా గూఢచారులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఏం జరుగుతోంది అన్నట్లు చుట్టూ చూశారు. ఇంతలో చీకట్లోంచి ఒక సాయుధ యోధుడు బయటకు వచ్చాడు. అతను మరెవరో కాదు, ఇరుంపితారు తలయుడు, కరికాలుడి తండ్రికి వీర సైన్యాధిపతి, చోళ సామ్రాజ్యానికి నిస్వార్థంగా సేవ చేసిన గొప్ప యోధుడు. ఇరుంపితారు తలయుడు గర్జిస్తూ, పాండ్యుల గూఢచారులా, చోళ యువరాజు మీద చేతులు వేసే ధైర్యం మీకెవరిచ్చారు? గూఢచారులు ఒక్కసారిగా వెనక్కి తగ్గారు. కానీ వారిలో ఒకడు నమ్మకంగా ముందుకు వచ్చాడు. గూఢచారి చాలా కోపంగా, ఇంత చీకట్లో నువ్వొక్కడివి, మేమంతా కలిస్తే నిన్ను ఓడించడం కష్టం కాదు. ఇరుంపితారు తలయుడు చిరునవ్వు చిందించాడు. అతని చేతిలోని కత్తి చంద్రుడి కాంతిలో మెరుస్తోంది. అతడు గట్టిగా, నా కత్తి ఒకటేనా? ఈ చెట్లల్లో, ఈ నేలలో, ఈ గాలిలో ఉన్న ప్రతి అణువు చోళులది. నన్ను ఓడించడం అంత సులువు కాదురా. గూఢచారులు ఒక్కసారిగా అతనిపై దాడికి ఎగబడ్డారు. కానీ ఇరుంపితారు తలయుడు తన కత్తిని తిప్పుతూ ఒక్కొక్కరిని నేలకూలేలా చేశాడు. ధర్మసేన, కరికాలుడు ఈ ఘటనను ఆశ్చర్యంగా చూశారు. కానీ ధర్మసేన సంతోషంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇప్పటికీ యువరాజు సురక్షితం. చివరకు మిగిలిన గూఢచారులు వెనుకంజ వేశారు. వారు తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఇరుంపితారు తలయుడు వారి మార్గాన్ని ఆపేశాడు. ఇరుంపితారు తలయుడు, వెళ్ళిపోవచ్చు, కానీ మీ పాండ్యరాజుకు చెప్పండి, చోళ యువరాజు తిరిగి వస్తాడు, అతని భవిష్యత్తును ఎవరూ ఆపలేరు అని. గూఢచారులు భయంతో వెనక్కి పారిపోయారు. కరికాలుడు ముందుకు వచ్చి తన మామను చూసి వినయంగా తల వంచాడు. కరికాలుడు, మామయ్య, మీ సహాయం లేకపోతే మేము బతికుండేవాళ్ళం కాదేమో. ఇరుంపితారు తలయుడు అతని భుజాన్ని పట్టుకుని, ఇదే కదా మా విధి నా రాజకుమారా, ఇప్పుడు నిన్ను రక్షించాను, కానీ రేపటి రోజున నువ్వు చోళుల గౌరవాన్ని రక్షించాలి. కరికాలుడు దృఢ నిశ్చయంతో తల ఊపాడు. ఇకపై తన జీవిత లక్ష్యం స్పష్టమైంది. ఇరుంపితారు తలయుడు, కరికాలుడు, ధర్మసేన ఆ గ్రామం నుంచి బయటపడ్డారు. ఇప్పుడు వారి ముందున్న దారి సులభం కాదు. రాజధానిని తిరిగి కబళించాలంటే విశ్వసనీయ మిత్రులను కూడగట్టాలి. ఒక కొండ చర్య వద్ద చీకట్లోనే వారు విశ్రాంతి తీసుకుంటున్నారు. ధర్మసేన, యువరాజా, రాజధానిని తిరిగి పొందాలని నిశ్చయించుకున్నాం. కానీ మనం ఒక్కసారిగా నేరుగా వెళ్ళలేం. శత్రువుల గూడు అది. ఇరుంపితారు తలయుడు, కదలిక మొదలైంది. ఇప్పటికీ చోళుల కొందరు యోధులు మన వైపు ఆకర్షితులయ్యారు. కానీ ఇంకా పెద్ద సైన్యం అవసరం.
కరికాలుడు ఆలోచనలో పడ్డాడు. కొద్దిసేపటి తరువాత అతని చూపు బలంగా మారింది. కరికాలుడు, మేము బలంగా తిరిగి రావాలంటే మన సొంత భూమి మనకే తోడుగా ఉండాలి. మన ప్రజల హృదయాలను గెలుచుకోవాలి. ధర్మసేన, ఇరుంపితారు తలయుడు అతన్ని ప్రశ్నార్థకంగా చూశారు. కరికాలుడు దృఢంగా, రాజ్యానికి సేవ చేసిన రైతులు, వాణిజ్యకారులు, కర్షకులు ఇప్పుడు ఎవరివైపు ఉన్నారు? ఇరుంపితారు తలయుడు కాస్త ఆశ్చర్యపోయాడు. తర్వాత చిరునవ్వు చిందించాడు. ఇరుంపితారు తలయుడు, చాలా మంచి ప్రశ్న. నిజమే, వీరుల కంటే ఎక్కువగా ప్రజల మద్దతు కావాలి. ధర్మసేన, అయితే ముందుగా రాజధాని చుట్టూ ఉన్న ప్రాంతాల్లోని ప్రజల మద్దతు సంపాదిస్తాం. అక్కడ మనకు విశ్వాసపాత్రులైన కొన్ని కుటుంబాలున్నాయి అన్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక పదిహేడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.